Sairam dear friends, welcome to our YouTube channel Teluginti Gruhini Kathyayani. Dear friends, ఈరోజు మనం నవరాత్రులలో రెండవ రోజున మనం కొలిచే బ్రహ్మచారిణి అమ్మవారిని గురించి, ఆమె ప్రసన్నతను పొందడానికి మనం అనుసరించాల్సిన మార్గాల గురించి తెలుసుకుందాం. డియర్ ఫ్రెండ్స్, సాధారణంగా బ్రహ్మచారిణి అమ్మవారిని అన్నపూర్ణాదేవి రూపంలో ఆరాధిస్తాము. ఇప్పుడు మనం బ్రహ్మచారిణి అమ్మవారి వృత్తాంతాన్ని కొంత తెలుసుకుందాం. Before going into main video, one request dear friends, do subscribe our channel. Dear friends, హిమవంతుని కుమార్తె అయిన పార్వతీ అమ్మవారు తాను గత జన్మలో దక్ష ప్రజాపతి కుమార్తె అయిన సతీదేవినని మరియు తన భర్త సాక్షాత్తు పరమేశ్వరుడని నారద మహర్షి ద్వారా తెలుసుకొని ఈ జన్మలో కూడా మహాదేవుణ్ణే భర్తగా పొందాలని కేవలం ఫలములు మాత్రమే స్వీకరిస్తూ వెయ్యి సంవత్సరములు మరియు ఎండుటాకులను భుజిస్తూ మూడు వేల సంవత్సరములు అనగా నాలుగు వేల సంవత్సరములు తీవ్ర తపమాచరించి మహాదేవుణ్ణి భర్తగా పొందడం జరిగింది. కావున మనం పార్వతీమాతను బ్రహ్మచారిణిగా స్తుతించడం జరుగుతుంది. డియర్ ఫ్రెండ్స్, బ్రహ్మచారిణి అమ్మవారు కుడి చేతిలో జపమాల, తన ఎడమ చేతిలో కమండలంను ధరించి తెల్లని వస్త్రాలతో దర్శనమిస్తారు. ఫ్రెండ్స్, దుర్గమ్మ వారిని బ్రహ్మచారిణి రూపంలో ప్రార్థించడం వల్ల సాధకుని జాతకంలో గల రాహుగ్రహ నీచస్థితి నివారించబడి ప్రమాదాలు, అకాల మృత్యు దోషాలు తొలగిపోతాయి. ఫ్రెండ్స్, బ్రహ్మచారిణి అమ్మవారికి ప్రీతిపాత్రమైన పులిహోర లేక చిత్రాన్నాన్ని ప్రసాదంగా భక్తితో నివేదించి నేను ఇప్పుడు తెలుపబోయే మంత్రాలను మీరు సాధన చేయుట ద్వారా అమ్మవారి అనుగ్రహాన్ని పొందవచ్చు. ఫ్రెండ్స్, మొదటి మంత్రము ఓం బ్రహ్మ బ్రహ్మచారిణ్యే నమః. ఓం బ్రహ్మ బ్రహ్మచారిణ్యే నమః. ఫ్రెండ్స్, రెండవ మంత్రము దద్యానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలః దేవీ ప్రసీదతు మయి బ్రహ్మచారిణ్యనుత్తమ. దద్యానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలః దేవీ ప్రసీదతు మయి బ్రహ్మచారిణ్యనుత్తమ. డియర్ ఫ్రెండ్స్, పైన తెలుసుకున్న విధి విధానాలను ఆచరించి అమ్మవారి కృపతో మనమందరం భాగ్యవంతులమవుదాం. డియర్ ఫ్రెండ్స్, శరన్నవరాత్రులలో మూడవ రోజున మనం కొలిచే చంద్రఘంట అమ్మవారి విశేషాలతో రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Dear friends, do subscribe our channel. Kathyayani signing off.